ఈ అసురుల మందను ఎలా ఎదిరించాలి?
దాడి చేయండి!
దేవతలారా, మీ మీ అస్త్రాలకు ఆహ్వానం చెయ్యండి. వాటితో నాశనం చెయ్యండి ఈ దుష్టులను.
ఈ దేవతల అస్త్రాలన్నీ వ్యర్థమే. వారు మనకి ఏమాత్రం హాని చేయలేరు. కానీ మనం కొట్టే దెబ్బల్ని మాత్రం తట్టుకోలేరు దేవతలు.
దేవతలారా, మరింత బలమైన దాడి చేయండి వారి మీద. వాళ్ళు మన దగ్గరకు వచ్చేలోపే అడ్డుకోవడం చాలా ప్రధానం.
ఈ సూర్యదేవుడి ఉషా కిరణాల దాడిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి.
చూస్తుంటే పరిస్థితి దారుణంగా ఉంది. వీళ్ళేమో అసంఖ్యాకంగా ఉన్నారు. వారిని ఎంతసేపు నిలువరించగలం? సూర్యదేవుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు, వాయుదేవుడు అందరినీ చుట్టుముట్టారు. ఇప్పుడు అసురుల చేతులకి చిక్కితే చాలా పెద్ద ప్రమాదం.
ఇప్పుడు చెప్పండి దేవతలారా, భలే బాగుంది కదూ? మీరే చెప్పండి, ఈ యుద్ధం తరువాత స్వర్గం మీద అధికారం ఎవరికుంటుంది?
అసుర సామ్రాట్, ముందే చెప్పానుగా, మన సైన్యం వారి శక్తిని ప్రదర్శిస్తే ఎంత శక్తివంతులైనా సరే వాళ్ళని ఎవరు ఏం చేయలేరని.
నిజం, నీ మాట ముమ్మాటికి నిజం దంతక. మరికొంతసేపట్లో దేవతలకు ఓటమి తప్పదు, తప్పదు దంతక.
ఆ అసురులతో యుద్ధానికి దేవతల సైన్యం కూడా ప్రత్యక్షమైంది. కానీ వారి ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయాయి. చివరికి దేవతలు వారి సైన్యాలు ఆ అసురుల ముందు నిలబడలేకపోయారు.
ఈ యుద్ధంలో మనం విజయం సాధించడం అసంభవం. మన భద్రతకే ప్రమాదం వాటిల్లబోతుంది. మనం తక్షణమే పలాయనం చిత్తగించడం మంచిది.
నాకు తెలుసు ఇదే అవుతుంది, ఇదే. పిరికి పందల్లా పారిపోయారా దేవతలు? నాకు ముందే తెలుసు విజయం సాధిస్తామని. స్వర్గలోకం మనదే. ఈ స్వర్గం మన అసురుల స్వంతం, సొంతం.
మీ దేవతలందరూ కలిసి స్వర్గలోకాన్ని గాలికి వదిలిపెట్టి ప్రాణాలు కాపాడుకున్నారా?
ఆ సమయంలో మాకు మరొక ఉపాయం లేకపోయింది ప్రథమ పూజ్య గణేశ. ఆ రక్త పిపాసుల ముందు, అసుర గణాల ముందు బలహీనులమైపోయాం. పరిస్థితి పూర్తిగా అదుపు తప్పిపోయింది. అందుకే అప్పుడు మాకు యుద్ధం విరమించి మా ప్రాణాలు కాపాడుకోవడమే అత్యవసరంగా మారింది. ఫలితంగా మేము బలం పుంజుకొని అసురులను ఎదిరించి పోరాడవచ్చు. స్వర్గలోకాన్ని వారి ప్రభావం నుండి విముక్తి కలిగించవచ్చు.
మరి సహాయం కోసం ఎక్కడికి వెళ్లారు దేవేంద్ర?
మమ్మల్ని రక్షించగల శక్తి దగ్గరకు. తను మాత్రమే మాకు సహాయం చేయగలదు.
ఆ శక్తి ఎవరై ఉంటారో నేను ఊహించగలను.
ఏ లోకంలో అయినా పాపాలు పెరిగినప్పుడు నేను తప్పకుండా భక్తుల్ని కాపాడడానికి ప్రత్యక్షమవుతాను. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. పాపాలు చేసేవారు సర్వనాశనమవుతారు. నేను అనంతర అవతారాన్ని ధరించాల్సిన సమయం ఆసన్నమయ్యింది. అదే చిన్నమస్తాదేవి.
ఇంకా స్వర్గలోకం మనదే. ఈ స్వర్గంపై అధికారం మన అసురులదే. ఇక సకల భోగాలు, సుఖ సంతోషాలు నిండిన జీవితం, వీటన్నిటిపైన ఇక నుండి ఆధిపత్యం మన అసురులదే, మన అసురులదే. ఇక ఇవన్నీ మన సొంతం, మనకే సొంతం. నేను స్వర్గలోకానికి సామ్రాట్టును, సామ్రాట్ ఏకాక్ష. సింహాసనం, ఈ సింహాసనం ఇంకా మనదే, అసురులదే. ఎవరింత భయంకరంగా అరుస్తున్నారు? ఎవరు?
ఓరి అసురాధమా, ఇప్పుడైనా తెలుసుకో, మనకి అధికారం లేని పీఠాన్ని అధిష్ఠిస్తే దానికి ఫలితంగా దక్కేది సర్వనాశనం మాత్రమే.
నన్నే కింద పడేస్తావా? నేను నిన్ను వదిలిపెట్టను, కాసుకో!
మాతా చిన్నమస్తా,
తల్లి రూపంలో తన సంతానానికి వాత్సల్యాన్ని ఇవ్వగలను. ఆ మాత రూపంలోనే సంతాన రక్షణ కోసం దుష్ట సంహారం కూడా చెయ్యగలను. ఏ తల్లైనా తన సంతానం మంచి చేస్తే సంతోషిస్తే చాలదు, చెడు చేసినప్పుడు వారిని దండించక తప్పదు గణేశ.
మాతా, తమరు చిన్నమస్తాదేవి రూపంలో ఏకాక్షుడితో యుద్ధం చేయటానికి వెళ్ళారా?
యుద్ధం చేయడానికి కాదు, నేను తన పాలిటి మృత్యువు రూపంలో వెళ్ళానక్కడికి.
అప్పుడు తమరి భయంకరమైన రూపం చూసి, తమరు చేసిన హెచ్చరికలు విని, అంతేకాదు భయకంపితుడై గడగడలాడిపోయి ఉంటాడు ఆ దుష్టుడు. ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడి నుండి పారిపోయి ఉంటాడు కదా అమ్మా.
నా రూపంలో మృత్యువే నిలబడింది తన ముందు. కాని ఆ మూర్ఖుడు నన్ను క్షమాపణలు కోరడం మానేసి నన్ను యుద్ధానికి కవ్వించడం మొదలుపెట్టాడు.
ఏంటి, తమనే కవ్వించేంత సాహసమా ఎలా వచ్చింది తనకి?
వినాశకాలే విపరీత బుద్ధి.
అంటే అంత జరిగినా ఆ ధూర్త ఏకాక్షుడికి బుద్ధి రాలేదా మాత?
ఎవరి దేవత ఏకంగా నా వంటి అసుర మహావీరుణ్ణి ఎదిరించేంత సాహసానికి ఒడిగట్టావు? నువ్వెవరో గాని నీకు నీ అహంకారానికి శిక్ష విధిస్తాను. ఇప్పుడే, ఈ క్షణమే విధిస్తాను. నన్ను ఎదిరించడం ద్వారా ఈవిడ ఎంత పెద్ద తప్పు చేశారనేది తనకిప్పుడు అర్థమయ్యేలా చేస్తాను.
ప్రణామాలు మాత.
ప్రణామాలు మాత.
వా, అద్భుతం, అత్యద్భుతం, మహదానందం దేవి. స్వయంగా నువ్వే నా ముందుకొచ్చావు. ఈ స్వర్గంలో నాకు అన్ని ఆనందాన్నే ఇస్తున్నాయి.
ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అసుర సమ్రాట్? ఆ దేవత మీపై దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. మిమ్మల్ని యుద్ధానికి కవ్విస్తుంది. మీరు చూస్తే ఆగ్రహించడానికి బదులుగా మీరేమో ఆనందిస్తున్నారా?
నా అభిప్రాయం కూడా అదే ప్రభు. మీ మాటలు అర్థం కావడం లేదు.
చెబుతాను అసురులారా, చెబుతాను. ఈ స్వర్గంలో ఆభరణాలు, అపూర్వ వస్త్రాలు, దేవతలు, అప్సరసలు ఉన్నారు. ఇవన్నీ నాకు ముందే తెలుసు. కానీ ఇక్కడ తను కూడా ఉందని మాత్రం నాకెంత మాత్రమో తెలియదు. తను వారందరికంటే శ్రేష్టమైనది, శక్తివంతురాలు. అంతటి బలశాలితో యుద్ధం చేయడమంటే ఆనందం కాక ఇంకేమిటి చెప్పండి.
ఈ అసురుల అహంభావమే అంత. అందుకే మాత పట్లంత తేలికగా మాట్లాడుతున్నాడు ఈ దుర్మార్గుడు.
నిజంగా మీరు నిజమే చెప్పారు సమ్రాట్.
అంత శక్తివంతురాలు శత్రువంటేనే ఆనందం. తనలాంటి వారిని అంతం చేస్తేనే మన అసురులకు ఆనందం.
<laughs> చెప్పు దేవి, నువ్వు మీ రాజులందరికీ ఇలాగే కనిపిస్తూ ఉంటావా? లేక ఈ ప్రత్యేక ఆహ్వానం స్వర్గలోకానికి సరికొత్త రాజైన అసుర సామ్రాట్ ఏకాక్షుడి కోసం మాత్రమేనా? <laughs>
స్వర్గానికి రాజువా నువ్వు? నీ చుట్టూ చాలా రకాల భ్రమలు పెంచుకున్నట్టున్నావు. అయినా నువ్వేమీ బాధపడకు ఏకాక్ష. ఒక్కొక్కటిగా నీలోని భ్రమలన్నిటినీ నాశనం చేస్తాను నేను.
శక్తివంతురాలుగానే అనిపిస్తోంది, అంతకంటే అహంకారి.
భ్రమపడుతున్నది మేము కాదు దేవి, నువ్వే భ్రమపడుతున్నావు. దాన్ని త్వరలోనే తుడిచిపెట్టేస్తాం మేము.
మా అసుర సామ్రాట్ ఏకాక్షుడు మాకు ఆజ్ఞనిచ్చాడంటే తనని క్షణంలో అంతం చేయగలం.
భ్రమపడుతున్నది మేము కాదు దేవి, నువ్వే భ్రమపడుతున్నావు. దాన్ని త్వరలోనే తుడిచిపెట్టేస్తాం మేము.
మా అసుర సామ్రాట్ ఏకాక్షుడు మాకు ఆజ్ఞనిచ్చాడంటే తనని క్షణంలో అంతం చేయగలం.
మీ ఇంద్రుణ్ణి దేవతలని స్వర్గలోకం నుండి తరిమి కొట్టిన వాడిని నేను. అందుకే ఆ మహానుభావులంతా నిన్ను పంపించారా దేవి? పంపే ముందు నాలుకను అదుపులో పెట్టుకోవడం గురించి చెప్పినట్లు లేదు కదూ? మీకు స్వేచ్ఛ చాలా ఎక్కువైనట్లుంది స్వర్గంలో. అది మంచిది కాదు. కానీ ఇప్పుడు వచ్చాను కదా, <laughs> ఇంకన్నీ చక్కదిద్దుతాను దేవి. <laughs> అన్నీ మా రాజ్యంలో మీ స్త్రీలందరికీ. లేదు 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 దంతక, నువ్వే చెప్పు ఈ దేవతకి, మనం మన రసాతలంలో అసుర రాక్షస స్త్రీలకి ఏ గతి పట్టించామో చెప్పు దంతక, చెప్పు.
అసుర స్త్రీల, రాక్షసుల? అసుర సమ్రాట్, మన రసాతల లోకంలో అసలు స్త్రీలే లేరు కదా.
<laughs> ఇప్పుడు ఈ అమాయకురాలికి ఇంకో విషయం కూడా చెప్పాలి. మన రసాతలంలో స్త్రీలు ఎందుకు లేరు?
అసుర సామ్రాట్, తమరి ఆదేశాన్ని అనుసారంగా రసాతలంలోని రాక్షసులందరూ అసుర స్త్రీలందరినీ మేమంతా పీక్కు తినేసాం కదా.
<laughs>
ఇంత రాక్షసత్వమా? స్వజాతీయ స్త్రీలని ఆహారంగా చేసుకున్నారా?
ఇప్పటికైనా అర్థమైందా? స్వర్గలోకంలోని స్త్రీలకు అప్సరసలకు పట్టేది కూడా అదే గతి, అదో గతి.
ముందు నన్ను ఎదిరించి నిలబడు ఏకాక్ష, ఆ తరువాత మిగిలిన దేవతల గురించి ఆలోచించు.
లేదు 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 లేదు, చూస్తూ చూస్తూ ఒక అబలని ఎలా వధించమంటావు? అది నాకు తగని పని దేవి. నిన్నెదిరించడానికి మా దంతకుడే సరిపోతాడు.
ముందు నన్ను ఎదిరించి నిలబడు ఏకాక్ష, ఆ తరువాత మిగిలిన దేవతల గురించి ఆలోచించు.
లేదు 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 లేదు, చూస్తూ చూస్తూ ఒక అబలని ఎలా వధించమంటావు? అది నాకు తగని పని దేవి. నిన్నెదిరించడానికి మా దంతకుడే సరిపోతాడు. మహావీర, వెళ్ళు, నీ శౌర్య ప్రతాపాలు ప్రదర్శించి తగిన గుణపాఠం చెప్పు ఈ దురహంకార స్త్రీకి.
అలాగే అసుర సమ్రాట్, ఇలాంటి స్త్రీతో యుద్ధం చేస్తే నాకు అపారమైన ఆనందం లభిస్తుంది.
మాతపై దాడికి పాల్పడతాడా ఈ దుష్టుడు? తనకేం తెలుసు యుద్ధం ఫలితంగా ఎంతటి భీకర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందో.
దేవి, ఇక శిక్ష అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఓ స్త్రీ, రేపు నీకు తెల్లవారదు.
దుష్ట ప్రవృత్తి కలిగిన వారు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వారి దుర్మార్గపు కోరికలు ఎప్పటికీ నెరవేరవు.